Sujeeth ఆయన చాలా రోజులైంది ఆవిడ చూసి. ఇప్పుడు సినిమా రిలీజ్ అయిన తర్వాత ఆవిడ చూడొచ్చు. కంగ్రాచులేటింగ్ sujeeth గారు అండ్ అలాగే thaman గారు.
Vashi Vashi Sujeeth, welcome to OG Universe. దాక్కుంటావేంటి? నేను ముందుకు తోయడంలో నేను ఎక్కువ తినాలనుకుంటా లైఫ్లో. ఎస్ సుమ గారు, మైక్. Thank you.
Thank you. Question అడుగుతారా?
Yeah.
ఏ మాట్లాడండి. ఏ అడగల.
క్వశ్చన్స్ అడగమంటారా? యాక్చువల్లీ ఏం ప్రిపేర్ అయ్యి రాలేదు, బట్ ఓకే అడుగుదాం. మీరు అంత బీభత్సం చేసి ఇంత సైలెంట్గా ఎలా ఉండగలుగుతున్నారు?
బీభత్సం అక్కడ ఉంది కాబట్టి ఇక్కడ సైలెంట్గా
అందరి రెస్పాన్స్ ఒక ఎత్తు, మీ ఆవిడ రెస్పాన్స్ ఏంటి?
అంటే ఏడ్ చేసింది, సో అదే రెస్పాన్స్. అంటే ఇప్పటికైనా వదిలేశారు, అయిపోయింది, ఇంకా వచ్చేసి రియాలిటీలోకి రమ్మని చెప్పి. యా, అది. So the first of all, yeah, ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలో తెలియట్లేదు కానీ I'm so happy. ఎందుకంటే ఇది ఎక్కడి నుంచి చెప్పాలో కూడా నాకు తెలీదు. జారుకోకన్నా అన్నా ఇక్కడ. యా. సో ఇది నేను నార్మల్గానే స్పీచ్ లాస్ట్ టైం నేను మాట్లాడిన స్పీచెస్ అన్నీ కూడా చాలా ఫాస్ట్గా మాట్లాడతానంటారు, లేదంటే చాలా స్లోగా మాట్లాడతానంటారు. ఇప్పుడు జస్ట్ కొంచెం లైక్ బేస్ తీసుకొని మాట్లాడతాను, అందుకే కొంచెం సపోర్ట్ కోసం ఇది ఓకే, కొంచెం అన్నం తీసుకొచ్చి పెట్టుకున్నా.
అవును.
సో ఇది జస్ట్ అంటే ఇది అందరినీ ఒకే టెక్నీషియన్స్, క్యాస్ట్ ఇవన్నీ పక్కన పెట్టేస్తే సినిమాలోకి వద్దాము అనేది ఒక ఉన్నింది. అంటే ఎక్కడ ఏ డిపార్ట్మెంట్ రావాలి ఏంటి ఐడియా లేదు, కానీ సినిమా అన్నీ పక్కన పెడితే కళ్యాణ్ గారు అనేది ఒక ఎమోషన్. అంటే అది అసలు కళ్యాణ్ గారితో సినిమా తీద్దాము లేదు అవన్నీ పక్కన పెట్టేస్తే ఇది long long ago so long ago లాగా తమ్ముడు సినిమా పోస్టర్ నుంచి మొదలైన జర్నీ ఇది. అంటే చాలాసార్లు మధ్యలో ఎప్పుడో కళ్యాణ్ గారు సార్తో సినిమా ఏమన్నా అనుకున్నావా, నీకు ఇష్టం కదా, ఏమన్నా కథ రాసుకున్నావా, సార్కి ఇలాంటి ఎలివేషన్స్ ఉండాలి, సార్తో ఇలాంటి సీన్స్ పడితే బాగుంటుందని నేను లైఫ్లో ఎప్పుడు అనుకోలేదు. బట్ కళ్యాణ్ గారితో సినిమా మనకు వచ్చింది అంటే అది కేవలం నాకు ఆయన మీద ఉండే లవ్ అనమాట. ఎందుకంటే నేను ఎప్పుడూ కళ్యాణ్ గారితో సినిమా చేద్దామని అనలేదు, కానీ నేచర్ ఎంత స్ట్రాంగ్ అంటే నేను అటు వెళ్తున్నా కూడా రే నీకు ఇష్టమైన వ్యక్తి ఇక్కడ ఉన్నాడు అని చెప్పి నన్ను లాక్కొని వచ్చి కూర్చోబెట్టేసింది. కూర్చోబెట్టిన తర్వాత ఇవాళ అందరూ ఇందాక కూడా సార్తో మాట్లాడుతుంటే, సార్ ఈ సినిమాలో ఎలివేషన్స్ చాలా బాగున్నాయి అంటున్నారు అందరూ అంటుంటే, యాక్చువల్గా నిజం చెప్పాలంటే నేను ఎలివేషన్స్ కోసం కూడా అసలు రాయలేదు. అంటే జస్ట్ కళ్యాణ్ గారిని ఈ సినిమాలో జస్ట్ నేను యాక్చువల్గా షూట్ చేశాను అంతే. నేను నిజంగా అంటే ఎలివేషన్స్ కళ్యాణ్ గారితో తీద్దామని అనుకుంటే అసలు అది
లేదు.
అంటే ఇది జనరల్గా ఓకే ఇప్పుడు ఎలివేషన్స్ తీయడానికి అంటే రాస్తాడు రాయగలుగుతాడని కాదు, కానీ అంటే ఇది ఒక పర్సనల్ ఎమోషన్. అంటే నేను ఏమీ కష్టపడక్కర్లేదు, అంటే ఆయనకు సినిమా తీస్తున్నాను అంటేనే చాలు, అది ఆటోమేటిక్గా ఆ ఫ్లో నాకు వచ్చేస్తుంది. అండ్ సినిమా స్టార్ట్ అయినప్పుడు నాకు ఫస్ట్ టైం ఫస్ట్ రోజు నుంచి లాస్ట్ రోజు వచ్చేసరికి నాకు యాక్చువల్గా అర్థమయ్యారు, ఓకే కళ్యాణ్ సార్తో, కళ్యాణ్ సార్ మీటర్ ఇది, కళ్యాణ్ సార్ ఇలా ఉంటారు, కళ్యాణ్ సార్తో ఇలా వర్క్ చేసుకోవచ్చు. Actually very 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 easiest person to work in the world అనిపించింది నాకు. సో అండ్ నాకు ఎప్పుడు ఉండింది మైండ్లో ఎప్పుడు ఏంటంటే సార్ని అడగాలి, సార్ ఈ సినిమాతో ఒక్క ఆపద్దండి సార్, ఒక్క సినిమా ఇంకొకటి చేద్దాం సార్ అని అడగాలి ఉండింది. కానీ ఎప్పుడు ఆ ధైర్యం సరిపోలేదన్నమాట. ఒకరోజు బాంబేలో షూట్ చేసేటప్పుడు ఇలా వాళ్ళతో వీళ్ళతో అందరితో అడిగించి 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 సార్కి లాస్ట్లో సార్ ఇది తీద్దామా సార్, ఇది హిట్ అయితే మాత్రం ఒక్కటి తీద్దాం సార్ ప్లీజ్ అన్నాను. అది యాక్చువల్గా పర్సనల్లో ఉండింది, నేను ఆయన మాత్రమే ఉన్నాం అనమాట. సో సార్ చూసి చేద్దామా అన్నారు. సార్ ఒక్కటి సార్ చేద్దాం సార్ అంటే, కానీ ఆ రోజు అన్నదానికి అదొక్కటే కేవలం ఈ సినిమా హిట్ అవ్వాలి అన్నదానికి మెయిన్ రీజన్ ఏంటంటే, రీజన్ ఏమవ్వాలనుకున్నా అంటే ఈ సినిమా హిట్ అవ్వాలి, ఎందుకంటే I want work with you sir again. అంటే ఆ ఆపర్చునిటీ ఎప్పుడైనా సరే అది because as a ఫ్యాన్గా బయట నుంచి చూస్తున్నప్పుడు ఓకే సార్తో ఇలా తీయాలి ఇలా తీయాలని ఒక క్లారిటీ ఉంటుంది, కానీ వర్క్ చేసేటప్పుడు ఏదైతే ఆ ఫీల్ ఉంటుందో అది మనకి ఇంకో అవకాశం వచ్చినప్పుడు మనకు ఆ ఫీల్ ఎలా ఉంటుందని నాకు పర్సనల్గా తెలుసు కాబట్టి OG యూనివర్స్ అని మీ నోట్లో నుంచి విన్నాను కాబట్టి I think అది చేస్తే మాత్రం it be sir. Thank you sir. ఇంకొకటి మెయిన్గా చెప్పదలుచుకుంది ఏంటంటే, ఈ సినిమా స్టార్ట్ అయినప్పుడు ఫస్ట్ అంటే త్రివిక్రమ్ గారు దగ్గర నుంచి కాల్ వచ్చి ఇలా సినిమా చేద్దాం అనుకున్నప్పుడు దానయ్య గారిని కలవడం జరిగింది. దానయ్య గారు ఫస్ట్ నుంచి ఒకటే మాట, ఈ సినిమా హిట్ అవ్వాలి, ఇది దీనికి నీకేం కావాలి చెప్పు అంతే, A to Z, ఇది కావాలి ఇది కావాలి ఏది కావాలో చెప్పు నాకు, ఈ సినిమా కళ్యాణ్ గారికి ఒక సినిమా హిట్ ఇవ్వాలి నేను అని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అది ఉన్నా చూడు సార్. సార్ అది సూపర్ సార్, అది it's not a joke యాక్చువల్గా. Thanks a lot sir.
అండ్ ఆ తర్వాత యాడ్ అయిన వ్యక్తుల్లో నెక్స్ట్ మన తమనన్న. తమనన్న గురించి ఎంత చెప్పినా తక్కువే, ఒక పర్సనల్ ఇంటర్వ్యూ పెట్టి చెప్పాలి. బట్ ఎందుకంటే ఈ జర్నీలో టెక్నీషియన్స్ అనేది ఎంత ఇంపార్టెంట్ అంటే వెరీ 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 ఇంపార్టెంట్. అంటే మనం ఎప్పుడు కూడా ఎప్పుడు సినిమా రిలీజ్ అయిన తర్వాత హై ఉంటుంది, కానీ సినిమా రిలీజ్ అయ్యే ముందు అన్ని లోలే ఉంటాయి. యాక్చువల్గా ఎక్కడ హై ఉండదు. ఆ లోలన్నీ దాటుకొని సినిమా రిలీజ్ అయినప్పుడు అది హిట్ అవుతే మాత్రమే ఒక హై ఉంటుంది. సో మనతో ఎప్పుడు ఒక లోలో ఉన్నప్పుడు మనతో జర్నీ చేసే వాళ్ళే మన టెక్నీషియన్స్. సో తమనన్న నేను ఎంత చెప్పినా కూడా తక్కువ, ఎందుకంటే he's been always supporting pillar నాకు. దాని తర్వాత యాడ్ అయిన వాళ్ళు మన రవికే సార్. రవికే సార్ ఫస్ట్ ఒకటే మాట అన్నారు, సరే నేను కెమెరా పెడతాను, ఆన్ చేస్తాను, షూట్ చేస్తాను, అంతా ఓకే, ఫస్ట్ స్టోరీ ఏంటి? అయ్యో, అసలు ఆ స్టోరీ కూడా ఎలా ఉండిందంటే ఒక 6 అవర్స్ డిస్కషన్ చేసామన్నమాట. మాడుతున్నారు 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 మాడుతున్నారు. 6 అవర్స్ తర్వాత sujeeth కథ చెప్తావా లేదా అంటే, ఓ మీరు రెడీ ఉన్నారా సార్, రెడీగా ఉన్నారా, ఓకే సరే అని చెప్పి అప్పుడు కథ చెప్పా. ఆ ఫస్ట్ హాఫ్ చెప్పగానే సార్ అన్నారు అనమాట, ఇది నీ సొల్లిరికి కళ్యాణ్ సార్కి ఇదా నా కథ అన్నారు. అంటే అమ్మ సార్ ఇద్దాం సార్ కథ అంటే, సరే ఓకే సెకండ్ హాఫ్ సొల్ల పొరియానా இன்னைக்கு வேணாம் சார் நாளைக்கு சொல்கிறேன் అని చెప్పి ఇంటికి వెళ్ళా. வீட்டுக்கு போயிட்டு சொன்னேன், என்ன ரவி சார் ஃபஸ்ட் ஹாஃப் பிடிக்கவே இல்லை, என்ன பண்ணுறதுன்னா, நான் ஃபஸ்ட் ஹாஃபில் அப்போ கதையில் வந்து கல்யாண் సారీ ఫస్ట్ హాఫ్లో అప్పుడు సెట్ చేసుకున్నాక నైట్ కూర్చొని మళ్ళీ నెక్స్ట్ రోజు వెళ్ళి సెకండ్ హాఫ్ చెప్పాను. ఎప్పుడైతే సెకండ్ హాఫ్ చెప్పానో అప్పుడు ఆయన అన్నాడు, ఓకే అరే సెకండ్ హాఫ్ స్ట్రాంగ్గా ఉంది, ఇప్పుడు ఫస్ట్ హాఫ్ సెట్ చేసుకుందామని. సో it's been like అంటే ఎవ్రీ వీక్ ఆయన కాల్ చేయడం, సెట్ చేసుకున్నావా చూసావా అని, ఆ తర్వాతనే కెమెరాకి వెళ్ళడము, షూట్ చేయడము, ఈ సినిమాని ఈ రేంజ్లో రావడం అనే దానికి really really thanks a lot sir. Next Prakash గారు. ప్రకాష్ గారితో నేను ఆల్రెడీ వర్క్ చేశాను రన్ రాజా రన్ సినిమా కూడా. ప్రకాష్ గారితో ఎలా ఉంటుందంటే ఎంత కంఫర్ట్ అంటే, జనరల్గా మనం ఒక ప్రొడ్యూసర్తో మాట్లాడినప్పుడు సార్ ఇది ఇలా ఉంటుంది, బడ్జెట్ ఇది అవుతుంది అవుతుంది అని ఇవి చాలా డిస్కషన్స్ ఉంటాయి. ప్రకాష్ గారి వల్ల అడ్వాంటేజ్ ఏంటంటే, ఎందుకంటే అది కరెక్ట్గా ఎక్స్ప్లెయిన్ చేయాలి, ఆ బ్రిడ్జ్ అనేది చాలా ఇంపార్టెంట్. మనం ఒక విజువల్ అనుకుంటున్నప్పుడు ఈ విజువల్ కరెక్ట్గా కన్వర్ట్ అవుతుందా లేదా స్క్రీన్ పైన అనేది చూసేటప్పుడు, so Prakash sir used to be the, పాపం ఆయన ఎక్కువ పెయిన్ తీసుకునేవాడు నా తరపు నుంచి తీసుకొని ఇవాళ ఇంత ప్రోడక్ట్ డెలివరీ అయిందంటే one of the main reason sir, thanks a lot sir. ఇంకా నా one of the main pillar నాకు యాక్చువల్గా ఎక్కువ మాట్లాడ్డు కానీ ఒకసారి నవీన్ బ్రో ఒకసారి పైకి రండి, దా రా రా, లాక్కొని తీసుకురండి రండి. సో ఎందుకంటున్నానంటే ఈ సినిమాని it's not easy యాక్చువల్గా, అంటే ఎడిట్ చేయడం.
కాన్స్టెంట్గా షూట్ చేసేవాళ్ళం, ఎడిట్ చేసేవాళ్ళం, షూట్ చేసేవాళ్ళం, ఎడిట్ చేసేవాళ్ళం. సో వీళ్ళిద్దరూ యాక్చువల్గా మెయిన్గా లేకపోతే ఈ సినిమా యాక్చువల్గా ఇంత ఈజీగా అయ్యేది కాదు. So I wanted to thank తమనన్న కానీ నవీన్ నూలి కానీ, వీళ్ళిద్దరు these people work together lot అనమాట సినిమాలో. నేను యాక్చువల్ కొత్తోడిని. సో వీళ్ళిద్దరు కాన్స్టెంట్ సపోర్ట్ లేకపోతే యాక్చువల్లీ ఇది డెలివర్ చేసేవాళ్ళం కదా. లాస్ట్ మినిట్ వరకు కూడా they were thriving యాక్చువల్గా, ఇది రావాలా, ఇది అవసరమా, ఇది తీద్దామా, యాడ్ చేద్దామా అని. Every minute they work lot యాక్చువల్గా. అండ్ మెయిన్గా ఇంకా I wanted to, sir, with your permission sir, I call my AD team sir. So నా ఏడీ టీమ్ ఎక్కడ ఒకసారి పైకి రండి. రండి రండి రండి, త్వరగా రండి. అంటే ఈ జర్నీలో టెక్నీషియన్స్ అనేది ఎంత, యా. సో లోకి, ఏ మచ్చా, thanks రా వందదికి. కేదార్, చైతు, రోషన్ ఉదయ్ బాబు, బన్ను, అనిల్, సాయి, రాము.
హిట్ ఇవ్వాలి నేను అని ఫస్ట్.
అంటే ఈ జర్నీలో కొంతమంది ఇటు రండి. యా. ఎందుకంటే వీళ్ళందరూ ఇందులో యాక్చువల్ ఇంకా కళ్యాణ్ సార్ ఫ్యాన్స్ ఎలా ఉన్నారంటే మీకు, అంటే మామూలు ఫ్యాన్స్ కాదు అసలు వీళ్ళు. అందులో ఈడు ఎక్కడున్నాడు, ఉదయ్ ఎక్కడున్నా, ఈడు ఎప్పుడు చూసినా జానీ పోస్టర్ పెట్టుకుని తిరుగుతుంటారు సార్ యాక్చువల్గా వాల్ పేపర్. అది చూసినప్పుడల్లా ఓకే ఇది ఈడు అంటే సార్ సార్ సీన్ బాగాలేదు సార్, కానీ అలా అని వాల్ పేపర్లో ఇలా అదే ఆలోచిస్తున్నా సార్ అంటాడు. ఆ పోస్టర్ చూసినప్పుడు ఓకే కొట్టాలి రే, నువ్వు రిమైండ్ చేస్తున్నావు, మనం కొట్టాలిరా ఇది అంటే. జానీ వర్క్ అయిందా వర్క్ అవ్వలేదు తెలుసు సార్. జానీ సినిమా లేకపోతే అలాంటి వాడు రాడు సార్. ఆ జానీ రెఫరెన్స్ అనేది ఫస్ట్ నేను పేపర్ మీద పెట్టిన లైన్, అది పెట్టే కథ రాసా. కానీ మీకు ఎప్పుడు చెప్పలే ఆ విషయం. నేను ఏ సినిమా ఆ సినిమాని సెలబ్రేట్ చేసుకోవాలని చెప్పేసి, ఈ సినిమా అంటే ఎంత రిస్క్ అంటే ఈ సినిమా ఆడుతుందనే ధైర్యంతోనే అసలు పెట్టాను. లేదంటే అరే వీడేంట్రా ఓకే జానీ పెట్టాడు, ఇది అలానే ఉందిరా అని అనకూడదు. రేపు ఇది కొట్టాలి, ఎందుకంటే that deserves bigger place అని యాక్చువల్గా. సో వీళ్ళు లైక్ నిఖిల్ ఎక్కడ వచ్చాడా? రారా రే.
సో నిఖిల్ నాతో పాటు, అంటే వాడు చిన్నప్పుడు నిఖిల్ వేసుకుని వచ్చి నాకు బాగా తెలుసు. నాతో పాటు షార్ట్ ఫిల్మ్స్ చేశాడు, సాహో టీజర్, మన ఓజీ ట్రైలర్ కట్ చేశాడు అనమాట దానా. సో ఈ బాయ్స్ అంతా లేకపోతే సినిమా అవ్వదు. And I want everyone to direct a movie and వాళ్ళు ఫాస్ట్గా సినిమా తీయాలని కోరుకుంటున్నాను. ప్రెటీ మచ్ నాకు తెలిసి త్వరగానే తీసేస్తారు అనుకుంటా సినిమాలంతా, వీడు ఆల్రెడీ తీసాడు. సో ఇంకో మెయిన్ థింగ్ ఏంటంటే ఈ సినిమా ఓకే అంతా కథ రాసుకున్నాం అంతా అయినప్పుడు the first thing I wanted is the cast యాక్చువల్గా. సో ఈ సినిమా కాస్టింగ్కి I was like very particular. అని అంటే పర్టికులర్ అంటే ఫస్ట్ థింగ్ ఏం చెప్పానంటే కళ్యాణ్ గారితో చేసిన వాళ్ళని మామూలుగా ఎంతో సినిమాలు చేసిన వాళ్ళని కొంచెం దూరంగా పెడదాం అన్న. So I wanted a fresh faces around you sir, so that whole vibe, that Bombay 90s అవన్నీ కొంచెం వర్కౌట్ అవ్వాలని ఫస్ట్ నుంచి మేము ప్లాన్ చేసుకున్నాం అనమాట. సో దాంట్లో ఫస్ట్గా we thought 90స్కి ఈ అమ్మాయి చూస్తే జనాలు నచ్చాలి, ఈ అమ్మాయి చనిపోతే జనాలు ఏడవాలి అని కనెక్ట్ అయినప్పుడు we thought like Priyanka will be the right choice. So వీళ్ళందరినీ నేను యాక్చువల్గా పర్సనల్గా కథ చెప్పకపోయినా, అశ్విన్ ఉన్నాడా? ఓడిబేట ఓడి వాడు వాడు వా అశ్విన్ ఎంగడా వలిచిరికే వా అశ్విన్ తని ஒரு ఎంట్రీగా పునాలు. సో this fellow actually నేను నిజం చెప్పాలంటే నరేషన్స్ అన్నీ కూడా యాక్టర్స్కి నా పర్సనల్గా నేను ఎవరికి ఇవ్వకపోయినా చాలామందికి చాలా, అంటే అర్జున్ దాస్ గారు కానీ ప్రియాంక గారు కానీ నేను పర్సనల్గా జూమ్ కాల్లో చేశాను. మిగతా వాళ్ళు పాపం మనోడే పాపం కష్టపడి యాక్టర్స్కి ఏం చెప్పి తీసుకొచ్చాడో తెలియదు కానీ మాయ చేసి తీసుకొచ్చాడు. సడన్గా రోజు అడిగేవాళ్ళు, సార్ నా క్యారెక్టర్ ఇలాగేదో అవుతుంది కదా సార్ అంటే, ఇది నేను ఎప్పుడు చెప్పాను అంటే వీడి దగ్గరకు వచ్చి అడిగేవాడిని, రే ఏంట్రా ఏం చెప్పావంటే, సార్ సినిమాలు ఇదెல்லாம் సాధారణ సార్ అంటే నమ్మకి நம்ம సార్ இருக்காரு, நம்ம సార్ மட்டும் நம்ம பார்த்துக்கணும்னு. இல்லை కాదురా అందరు చెప్పే వాళ్ళు మళ్ళీ ఫీల్ అవుతారా అంటే, సార్ పడతుల ల్యాగ్ ఉంటే ఎడిట్లో కళ్యాణ్ సార్స్ అయినా సీన్స్ అయినా తీసేస్తాం కదా సార్, వాళ్ళు ఏంటి sir okay sir that's okay, మన సినిమా తీయాలి సార్, సినిమా ముఖ్యం సార్, ఓకే రా ఓకే అని. Thanks Ashwin. So then I thought I should thank two people main, and Shreya ma'am and Arjun Das. Why? Because like Arjun Das actually he was doing as a main lead. I know all these things are happening in parallel. I told Arjun Das, sir, it's a quite a small role. I want you to be part of it because narration అనేది పాపం అర్జున్ అంటుంటాడు పాపం, సార్ నేను నా వాయిస్ ఓవర్ ఆర్టిస్ట్ సార్ இல்லை அந்த மாதிரி பண்ணிட்டீங்க. இல்லை சார் உங்கள் it's not about the voice actually, the presence you have, the eyes you have, no, it's a amazing thing. Okay, so when someone is countering Kalyan sir opposite, You have that capability, I feel. Okay, so I felt I wanted you for that part. And Shreya ma'am, thanks for agreeing. நீங்கள் ஒரு ఇంటర్వ్యూ கொடுத்த బిల్డప్ வந்து நாங்கள் எவ்வளோ ட்ரைலர் రిలీజ్ பண்ணாலும் வராது ஆக்சுவலாக. సో ఒక ఇంటర్వ్యూలో మేము చెప్పారు, sujeeth 5 మినిట్స్లో కాల్ చేసి చెప్పాడండి. అసలు ఏం చెప్పాడండి అంటే అందరు నా చుట్టూ ఉండే వాళ్ళు, నా టీం అంత ఏం చెప్పారన్న అంతగా 5 మినిట్స్లో ఏం చెప్పి ఒకే చేశారంటే, రే నేను ఏం చెప్పానంటే ఆ రోజు దానయ్య గారు ఫోన్ చేసి తనతో మాట ఎలాగైనా ఒప్పించు అన్నాడు. ఇప్పుడు ఆమె ఒప్పుకోకపోతే దానయ్య గారు డౌట్ వస్తుంది, కథ బాగాలేదనో లేకపోతే ఇలా వస్తుందేమో, ఎలాగైనా ఒప్పుకోవాలరా బాబు లేకపోతే అయిపోతాం అనే ఒక పాయింట్ నా మైండ్లో ఉన్నింది. Thanks ma'am. అదా ఫస్ట్ బిల్డప్ మ్యామ్ యాక్చువల్గా పడతకి. And the other main guy is Harish Uthaman sir. When I wanted like Kalyan sir పక్కన ఒకరు ఉండాలి, there should be someone really perfect. అంటే ఎందుకంటే కళ్యాణ్ సార్ని ముట్టాలంటే ఇతను దాటి రావాలి అనే ఫీలింగ్ నాకు ఉండాలని. So when I told Harish sir I wanted for this movie, when Harish sir agree, I was so happy sir. Because என்னன்னா இப்போ வந்து பாஷா யார் தெரியுமா అని சொல்ல பாஷா பக்கத்தில் ஒரு ஆள் இருப்பான்ல, அவன் தான் ఆ ఫీల్ రావాలి మనకి. So I'm very very thankful sir. And Desapuru sir, thank you, thanks for being part of it sir. Because I see we actually ఆ రోల్కి మేము వేరే వాళ్ళని క్యాస్ట్ చేసాం sir. Okay, then I was coming through Western వెళ్తున్నప్పుడు I saw you. Then I told అరే this he's the one I wanted రా, we cast wrong guy అని చెప్పి we went back and we got you. I'm so so happy. And Parthu sir, I'm really thanks. యాక్చువల్గా నేను 90 సినిమా అన్నప్పుడు first I wanted to get you. First of all ఆ వైబ్ నాకు కావాలని కళ్యాణ్ సార్తో ఉన్నప్పుడు కూడా like a brother, you know, will be really will be happy sir. And Vijay master, thanks lot master. అంటే ఎందుకంటే ఈ సినిమాలో మాస్టర్ మన కథ చెప్పినప్పటి నుంచి he believed యాక్చువల్గా, ఓకే ఈ కథ it's all okay, ఈ ఫిలిం మేకింగ్ ఇవన్నీ దాటేసి ఒక ఎమోషన్గా ఈ కథలో ఇది ఉండాలి, ఇది వర్కౌట్ అవ్వాలి, ఈ కథ ఈ సీన్కి ఈ సీక్వెన్స్ ఉండాలని చెప్పి ఫస్ట్ ఇంట్రడక్షన్ యాక్షన్ షూట్ చేసినందుకు అదే మన సినిమా బేస్ సెట్ చేసింది. అక్కడే టీజర్ వచ్చింది, దానివల్లనే ఈ సినిమా హైప్ కూడా వచ్చింది. Thanks lot master. And first ఈ సినిమా ఆడింది, ఈ సినిమా వర్కౌట్ అయ్యింది అని నాకు ఎప్పుడో ఒక భయం ఉండేది. ఎప్పుడు ఫస్ట్ ఫోన్ కాల్ ఎవరు వచ్చిందే చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఈ సినిమా ఆడింది అని ఫస్ట్ ఫోన్ కాల్ చేసిన మా దిల్ రాజు గారికి సార్ thank you sir. అంటే నాకు తెలుసు ఆ రోజు ఎలా ఉండింది అనేది. అంటే ఎవరన్నా ఫోన్ చేసి బాగుంది చెప్పాలంటే, ఎందుకంటే it's not about just a cinema. ఈరోజు కళ్యాణ్ సార్ ఫ్యాన్స్లో ఒక్కడు సార్, ఒక్కడన్నా ఎవడన్నా వచ్చి బాగాలేదంటాడేమో అంటే ఎవడు రావట్లేదు సార్ అసలు. అంటే not in a single person. అంటే ఎంత ఓన్ చేసుకున్నారంటే సినిమాని.
Thank you sir, you believe sir. Actually మీరు వచ్చి sujeeth cinema బయటకు వచ్చి బాగుంది అంటే చాలా అన్నారు. నేను మనసులో అనుకున్నా అరే చాలా బాగుంటుంది, బట్ ఓకే మనము చెప్పకూడదు. But thank you sir, thanks a lot sir. అది ఇంకా ఈ సినిమాని 3 ఇయర్స్గా మనం చేస్తున్న మధ్యలో కళ్యాణ్ సార్ బిజీ స్కెడ్యూల్స్లో he's fighting for the people, ఇవన్నీ జరుగుతున్నా కూడా ఈ సినిమాని కాన్స్టెంట్గా మా టీం ఎలా హోల్డ్ చేసిందో మన వాల్స్ అండ్ ట్రెండ్స్ కూడా I should thank Pradeep and Abhi, మా boys. Yeah, I should thank them యాక్చువల్గా. ఎందుకంటే this walls and trends people కానీ వేణు గారు కానీ వీళ్ళు సినిమాని హోల్డ్ చేశారు యాక్చువల్గా బయట మార్కెట్లో చేసి. ఎందుకంటే ఈ సినిమాకి ఎక్కడో తెలియకోకుండా చాలా పాజిటివ్ ఉంది అనమాట. ఈ సినిమాని చూద్దామని జనాలు బాగా ఫిక్స్ అయిపోయారు, ఒక ఈ సినిమా చూడాలని. కానీ అది డెలివర్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి లాస్ట్ మినిట్స్లో ఎన్ని హికప్స్ వచ్చినా కూడా Annapurna people stood by us. CV Rao sir కానీ all his team, they were like really really kind and I really thank CV sir for supporting us. నేను అడిగా లాస్ట్లో, సార్ మనం ఎంత లేట్లో ఉన్నాం సినిమా డెలివరీ కంటే, లేట్ అయింది సార్ ఆల్రెడీ దాటేసామన్నారు. So but you're there with us, thanks a lot. And మా బాయ్స్తో పాటు ఇంకొక 5-6 బాయ్స్ ఉన్నారు మన ఎడిట్ టీమ్. సీను, రాము, తేజ, ఒకసారి పైకి రండి అమ్మా, త్వరగా త్వరగా టక్కున వచ్చేయండి. సో ఈ తేజ గురించి చెప్పాలి పాపం, ఎందుకంటే సినిమా మొదలైనప్పటి నుంచి ఉన్నాడు. ఏ రోజు కూడా అంటే అరే నేను బయటికి వెళ్ళిపోతా ఈ సినిమా నుంచి, లేకపోతే అంటే లైక్ కంటిన్యూస్గా గొడ్డు పని చేసి పని చేస్తుంటాడు. అసలు ఈడి కోసమైనా సినిమా ఆడాలని కోరుకునేవాడిని. అంత ధైర్యం ఏంటి తేజ నీకు అసలు? అంత 3 ఏళ్ళుగా అసలు ఎలా కూర్చున్నావు? మేము అసలు ఏదో మేము సో ఎడిట్ టీమ్కి we should give a huge round of applause actually. Yeah, ఒక దీన్ని ఎండ్ చేయడానికి ఒకసారి తమనన్నతో ఇది మీటింగ్ ఎండ్ చేయిస్తాను.